హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే ఇంట్లోనే ఉన్నాను. టైం వచ్చేసి అయితే 9 అవుతుంది. ఈరోజు వీడియో అయితే ఏం పెట్టుకోకుండా ఇంకా కటింగ్లోకి అయితే వెళ్ళిపోతున్నానండి. అండ్ ఈరోజు అయితే కొన్ని అర్జెంట్ ఉన్నాయన్నమాట. మనం కట్ చేసి నేను వేరే అమ్మాయికి ఇచ్చిన అనుకోండి, దాన్ని స్టిచ్ చేస్తుంది. ఈరోజు అయితే అర్జెంటుగా అయితే ఇదిగోండి నైట్ చూపించాను ఒక వీడియోలో. అండ్ డైరీ అయితే కంపల్సరీ ఎంబడే ఉంటుంది, ఎందుకంటే మెజర్మెంట్స్ అనేది ఉంటుంది కాబట్టి. ఇదిగోండి ఈ ఏమంటారు ఈ బ్లౌజ్ అయితే ఇప్పుడు అర్జెంట్ అనమాట. ఐరన్ చేసుకుందాం అనుకున్నాను కానీ అంత టైం లేదు. ఓకేనా, ఇప్పుడైతే ఫాస్ట్గా కట్ చేస్తానండి వైట్ బ్లౌజు. అండ్ దీనికి ఇలా మిర్రర్స్ అయితే వస్తాయి ప్లాస్టిక్. అండ్ ఇంకా ఈరోజు అయితే ఇది ఫ్రాక్ కూడా కుట్టించేసేయాలి ఈ శారీతోని. ఇది కూడా తెచ్చాను నేను కట్ చేద్దామని, మరి వీలవుతుందో లేదో. దీనికైతే వాళ్ళు పాలిస్టర్ లైనింగ్ అయితే వేయమన్నారు కాబట్టి పాలిస్టర్ ఒక 4 మీటర్స్ తీసుకున్నాను. అండ్ దీంతో పాటు ఇదిగోండి ఇది మనకి top and bottom dresses. Dress మొన్న అయితే 2 కుట్టిచ్చేసాను కదా ఒక కస్టమర్కి, 2 డ్రెస్సెస్. ఇది ఇంకొకటి అనమాట. ఆ రోజు అర్జెంటుగా ఉండి నేను ఆ 2 ఇచ్చేసాను, ఇది కొంచెం లేట్గా ఇస్తాను అని చెప్పాను. ఇంకా ఇదైతే కుట్టేసేయాలి. దీనికి కూడా లైనింగ్ నేను తెప్పించాను, 2 మీటర్స్ పిండాను, ఆరేసాను కూడా, ఆరింది. వీలైతే అది కూడా కట్ చేయాలి. అండ్ ఇలా ఇదేమో లూజ్ ప్యాంట్ అనమాట, సారీ పట్యాల ప్యాంట్, సెమీ పట్యాల ప్యాంటు. ఇది కూడా కట్ చేసుకోవాలి. ఓకేనా, ఇప్పుడైతే ఫస్ట్ ఇదైతే కట్ చేద్దాం. ఇది కొంచెం అర్జెంటుగా ఉందన్నమాట అందుకని. అండ్ ఇది కూడా అర్జెంట్, దీని మీద ఫాలో. అండ్ ఎలాగో కట్ చేస్తున్నా కదా అని చెప్పేసి మీకు చూపిద్దాం అనిపించింది, అందుకని వీడియో షూట్ చేస్తున్నాను. అండ్ మనం స్టిచ్చింగ్ చేయాలి అంటే ఖచ్చితంగా ఓపిక అయితే ఉండాలండి. నాకైతే నిద్ర అయితే అస్సలు ఉండట్లేదండి ఈ మధ్యలో. ఫుల్గా హెవీగా వర్క్ అయిపోతుంది, ఇంట్లో పని షాప్లో పని ఎక్కువైపోతుంది, నిద్ర అయితే ఉండట్లేదు. మొత్తం కళ్ళ కింద బ్లాక్గా సర్కిల్స్ అయితే వచ్చేసాయి. అండ్ ఇప్పుడు కూడా నాకు ఫుల్గా నిద్ర వచ్చేస్తుంది, కానీ రెస్ట్ తీసుకోలేకపోతున్నాను. ఎందుకంటే వర్క్ ఉన్నప్పుడు మనం రెస్ట్ తీసుకుంటే అసలు మన కస్టమర్స్కి టైంకి ఇవ్వాలన్నమాట, లేకపోతే మనకి బ్యాడ్ నేమ్ వస్తుంది. అంటే తను టైంకి ఇవ్వదు అన్న పేరు అయితే వస్తుంది కదా, అందుకని నేనైతే ఎప్పుడైనా టైంకి ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇదైతే కొంచెం ఐరన్ చేసుకొని వస్తాను. ఇప్పుడైతే ఐరన్ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఐరన్ చేసుకొని లైట్గా ఐరన్ చేస్తేనే కానీ నాకైతే కటింగ్ చేయడానికి ఈజీగా అనిపిస్తుంది, లేదంటే అస్సలు అంటే అసలు నచ్చదు. అండ్ మార్కింగ్స్ ఉన్నాయి కానీ అవి మీకు కనిపిస్తుందో లేదని నేను దీంతో చేయాలా. ఓకే ఓకే బ్లాక్ దాంతో చేస్తా.
ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకు మార్క్ చేస్తున్నా. తర్వాత ఎడ్జెస్ అనేది సమానంగా ఉండాలి కదా, అందుకని ఇది కట్ చేసేస్తున్నా. ఇదైతే నేను కుట్టిన బ్లౌజే. నేను కుట్టిన బ్లౌజే నాకైతే సైజ్కి ఇచ్చారు. ఓకేనా. దీనికైతే ఇన్విజిబుల్ పైపింగ్ వేసాను. ఇది 1 మంత్ బ్యాగే కుట్టాను. ఇంకా ప్రతి మళ్ళీ మనకి ఇదే సైజ్కి ఇచ్చారనమాట మనం కుట్టిన బ్లౌజే. ఇదిగోండి ఇలా బ్యాక్ పార్ట్ లెంత్ తీసుకోండి, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. అండ్ ఇలా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేస్తాను, టైం అయిపోయింది. తనకి 1 అవర్లో ఇవ్వాలి బ్లౌజు హెమ్మింగ్తో సహా. ఓకే, ఇలా ఇక్కడ పెట్టేసి ఇది కూడా హైట్ పెట్టేసుకోండి. అయిపోయింది, ఇది తీసేద్దాం. మనకి చెస్ట్ వచ్చేసి 9 ఇంచులు వన్ సైడ్, అంటే 36 సైజ్ అన్నమాట ఇది. ఓకే, ఇలా. అండ్ షోల్డర్ వచ్చేసి మనకి 5.25. అండ్ డౌన్ వచ్చేసి 6. ఓకే, ఇక్కడ వచ్చేసి 1.5 ఇంచు దగ్గరికి మార్క్ చేసుకొని ఇలా రౌండ్ వేసేసుకోండి. మనకి ఇక్కడ ఆర్మ్ లూజ్ అనేది ఎంత ఉందో చూసుకోండి. ఇక్కడ నుండి నాకు తెలిసి ఇది 8 ఇంచులు ఉండాలి. ఓకే, ఇక్కడ నుండి ఇక్కడికి 8 ఇంచులు ఉంది. ఇప్పుడు ఇది కొలిచేయండి, పైన ఖర్చు వదిలేసి 8 ఇంచులు ఉందా లేదా, కరెక్ట్ ఎగ్జాక్ట్గా 8 ఇంచులు అయితే వచ్చేస్తుంది. అండ్ నెక్ వచ్చేసి 2.25. ఓకే, దీన్ని ఇక్కడికి మార్క్ చేసేసుకుందాం. ఇది కొంచెం ఘోరంగా పడుతుంది లావుగా.
ఓకే, రౌండ్ చేసేసేయండి. అండ్ బ్యాక్ టక్స్ అయితే ఇంకా నేను కుట్టేటప్పుడు పెట్టేస్తాను. మిడిల్కి ఫోల్డ్ చేసేసి పెట్టేసేయాలి. ఓకేనా? ఇలా నడుము లూజ్కి మధ్య, నడుము లూజ్కి మధ్యలోకి ఫోల్డ్ చేస్తే అక్కడ మనకి బ్యాక్ డాట్స్ అనేది పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్స్ వచ్చేసి వాళ్ళు ఇది ఫుల్ హ్యాండ్స్ అంటే ఇది 3/4 ఉంది. మనము కస్టమర్ అయితే 5 ఇంచులు మాత్రమే పెట్టమన్నారు, మెజర్మెంట్స్ ఇచ్చారు. ఓకే, ఇక్కడ పెట్టేసా. ఓకే, కస్టమర్ మనకి 5 ఇంచెస్ మాత్రమే హ్యాండ్స్ లెంత్ పెట్టమన్నారు. ఇక్కడ సమానంగా మార్క్ చేసుకుందాం. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. పైపింగ్ కూడా అవసరం లేదన్నారు, ఎందుకంటే అర్జెంట్ కావాలి అని చెప్పేసి. కానీ అర్జెంట్ ఉన్నప్పుడే మనం పైపింగ్ వేస్తే ఇంకా మనకి బెనిఫిట్ అనమాట. ఇప్పుడైతే చూడండి 5 ఇంచులు, ఒక హాఫ్ ఇంచు పైన ఖర్చు. మనము 5 ఇంచులు కాబట్టి ఇదిగోండి 2.5 దగ్గరికి డౌన్ అనేది చేసేసుకోండి. హ్యాండ్ డౌన్ ఇక్కడ మార్క్ చేసేసుకోండి. మనకి ఎంత వచ్చింది ఆర్మ్ లూజ్ అనేది 8 ఇంచులు వచ్చింది. 8 ఇంచులు. ఇక్కడ 7 ఇంచులు పెట్టినా పర్లేదు, అక్కడ 8 ఇంచులు పెట్టినా పర్లేదు. అండ్ లూజ్ వచ్చేసి 12.5 అంటే 6 మీద ఒక లైన్ అట్లా తీసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ 2 ఇంచెస్ ఖర్చు, ఇక్కడ 1.5 ఇంచ్ వరకు స్ట్రైట్గా మార్క్ చేసేసి ఇక్కడ నుండి హ్యాండ్ షేప్ అనేది ఇలా తీసేసాను. ఓకే, ఇక్కడ లోతు అయితే తీయాలని తర్వాత ఇస్తాను, కట్ చేసేటప్పుడు అంటే కుట్టేటప్పుడు అయినా తీయచ్చు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు కూడా కొంచెం చూసుకొని కట్ చేసుకోవాలి. అండ్ మీకు కనిపిస్తుందా లేదో కానీ నేనైతే పెట్టేస్తున్నాను. ఓకేనా?
అండ్ మనం బిగినర్స్ అయితే కొంచెం ఏదో ఒక మెథడ్ మీరు ఫాలో అవ్వండి. అన్ని రకాల మెథడ్స్ యూజ్ చేశారనుకోండి మీకు ఏది రాదు. ఎవరిదో ఒక్కరిది మాత్రమే ఫాలో అవ్వండి. అంటే మనకి యూట్యూబ్లో కూడా చాలా రకాల బ్లౌజెస్ కానీ చాలామంది డిఫరెంట్ డిఫరెంట్, ఇప్పుడు నా కటింగ్ మెథడ్ నాలాగా ఉంటుంది, ఇంకొకరి కటింగ్ మెథడ్ ఇంకొకలాగా ఉంటుంది. అంటే డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ అయితే ఉంటాయి. దాంట్లో మీరు ఏదో ఒక మెథడ్ అయితే యూజ్ చేసుకోండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. అందరి కటింగ్స్ మీరు చూసారనుకోండి ఏది కూడా అర్థం కాదు. కాబట్టి ఎప్పుడైనా కూడా ఏదో ఒక్కటే ఫాలో అవ్వండి, మీకు అప్పుడు క్లియర్గా అర్థమవుతుంది. మీరు కుట్టుకున్నా కూడా మీకు ఈజీగా మీకు కరెక్ట్గా వస్తుంది అనమాట. ఓకేనా? మన టైలరింగ్ ఛానల్ కూడా ఫాలో అవుతుండండి. ఒకవేళ మీకు ఏమైనా అర్థమైతే ఫాలో అవ్వచ్చు. ఓకేనా? ఇదిగోండి ఇలా. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ తీసేద్దాం. తీసేసి ఇక్కడ సైడ్ జాయింట్కి అండ్ ఇక్కడ ఎల్ షేప్ డ్రా చేయకుండా ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేస్తున్నాను డైరెక్ట్గా. ఓకే, ఇక్కడ ఫ్రంట్ నెక్కి మార్క్ చేస్తున్నాను. చెప్పాను కదా, మీరు ఏదైనా beginners first step by step చూడండి. ఒకరోజు బ్యాక్ పార్ట్ కట్ చేయండి, ఒకరోజు ఫ్రంట్ పార్ట్ కట్ చేయండి, ఒకరోజు హ్యాండ్స్ కట్ చేయండి. అలా మీకు ఈజీగా అర్థమవుతుంది. అంటే చూడడానికి కూడా మీరు చూడడం కూడా అలానే చూడండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ చూసి అది నేర్చుకోండి, తర్వాత ఫ్రంట్ పార్ట్ చూసి అది నేర్చుకోండి, అది ఈజీగా అర్థమవుతుంది. ఓకేనా? లేదా అన్నీ ఒకటే రోజు చూసామనుకోండి బిగినర్స్కి ఏంటంటే మైండ్ పాడైపోతుంది, అసలు ఏది అనేది అర్థం కాదనమాట. స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం మనం జాగ్రత్తగా చూసుకుంటూ నేర్చుకోవాలి, అప్పుడు వస్తుంది. కానీ మన బ్లౌజులు మనం కుట్టుకున్నా చాలు, వేరే వాళ్ళు కుట్టకపోయినా కూడా మనకి ఎంతో కొంత మనీ అయితే సేవ్ అవుతుంది అనమాట. ఓకేనా? ఇక్కడ వచ్చేసి ఇదిగోండి నెక్ అయితే తగ్గించాలి. వీళ్ళకి నెక్ రౌండ్ అనేది కొంచెం మనకి ఇక్కడ జారకుండా ఇక్కడ తగ్గిస్తున్నాను నేనైతే. అది ఎలా తగ్గిస్తున్నాను చూడండి, భుజాలు అనేది జారకుండా ఉంటాయి అట్లా చేస్తే. ఓకేనా? ఇప్పుడు మనకి ఇట్లా రౌండ్ రావాలి కదా, రౌండ్ వచ్చి ఇక్కడ చూసారా, నేను ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ తగ్గిస్తున్నా. హాఫ్ ఇంచ్ కాదు, ఒక పావు ఇంచు అలా తగ్గించేసాను. ఇక్కడ ఒక పావు ఇంచు ఖర్చు వదిలేసి ఇంకా ఉక్స్ బెల్ట్ హైట్ ఎంత ఉందో అంత చూసేసుకొని మనం మార్క్ చేసేసుకోవాలి. తర్వాత మనం ఉక్సుల బెల్ట్ సైడ్ మనకి డాట్ వస్తుంది కదా, ఆ డాట్కి ఒక హాఫ్ ఇంచు, తర్వాత ఈ షేప్ బెల్ట్ జాయింట్ కోసం ఒక హాఫ్ ఇంచు, మొత్తం 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. ఓకే, అలా తీసుకున్నాం. అలాగే మనకి సైడ్ జాయింట్ సైడ్ కూడా ఇక్కడ ఒక పావు ఇంచు ఖర్చు తీసుకోవాలి. అలాగే ఇక్కడ షేప్ బెల్ట్ జాయింట్ చేయడం కోసం ఒక హాఫ్ ఇంచు, మొత్తం 3/4 ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఓకే, ఇలా. అలాగే ఇప్పుడు మనము ఏం చేయాలంటే ఫ్రంట్ లెంత్ నేను ఫార్ములా ప్రకారం అయితే ఒక పద్ధతి ప్రకారం ఫాలో అవుతాను. ఫార్ములా లేకుండా బ్లౌజ్తో అయితే ఒక రకంగా, లేదు మన దగ్గర సైజ్ బ్లౌజ్ కూడా లేదు అనుకున్నప్పుడు కూడా నేను ఇంకొక మెథడ్లో మనం బ్లౌజ్ అనేది కట్ చేస్తాను. కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది ఏ మెథడ్లో కట్ చేసినా కూడా. ఫార్ములాతో కట్ చేసినా కూడా ఈజీగా వస్తుంది. అంటే మనకి బాడీ మెజర్మెంట్స్ తీసుకొని ఫార్ములా ప్రకారం మనం కట్ చేసామనుకోండి ఈజీగా వచ్చేస్తుంది ఎవరికైనా కూడా. అండ్ అలాగే మాస్టర్ కటింగ్స్లో కూడా మనకి ఒక మెథడ్ అనేది ఉంటుంది. మాస్టర్స్ మనం కట్ చేస్తారు కదా, మాస్టర్ మెథడ్ కూడా ఒకలాగా ఉంటుంది. ఆ మాస్టర్ కటింగ్ కూడా నాకు అంటే ఆ మాస్టర్ కటింగ్స్లో కూడా ఒక్కొక్క మాస్టర్ ఒక్కొక్క స్టైల్ ఉంటుంది. ఇప్పుడు మనది ఎలా ఒక్కొక్క రకంగా ఉందో వాళ్ళది కూడా డిఫరెంట్ వేలో అయితే ఉంటుంది. అలా నాకు తెలిసిన వాళ్ళ ఒక మెథడ్ అయితే నాకు తెలుసు, అది కూడా నేను ఫాలో అయ్యాను. ఎక్కువ శాతం నేను దీంట్లో కొన్ని మాస్టర్ కటింగ్ టిప్సే యూజ్ చేస్తాను. ఏవంటే ఇప్పుడు నేను ఫస్ట్ స్టార్టింగ్లో కట్ చేసినప్పుడు బ్లౌజ్లు అయితే ఎలా అంటే ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో ఒక 1 ఇంచ్ ఇక్కడ ఎక్స్ట్రా కట్ చేసేదాన్ని అప్పుడు నాకు తెలియనప్పుడు. అంటే అలా చేసినా కూడా ఫిట్టింగ్ కరెక్ట్గానే వస్తుంది. కానీ మాస్టర్ కటింగ్లో ఏంటంటే ఈ బ్లౌజ్ బ్యాక్ పార్ట్లోనే ఫ్రంట్ పార్ట్ తీస్తారు, అంటే ఎక్స్ట్రా ఏమి తీయరనమాట. ఇప్పుడు నేను 1 ఇంచ్ ఇంతకుముందు పెట్టేదాన్ని కదా, అలా పెట్టరు. మాస్టర్ కటింగ్లో ఎలా ఉంటుందంటే ఇది బ్యాక్ పార్ట్ ఎంత ఉందో సేమ్ ఫ్రంట్ కూడా అంతే. అంటే మనం బ్యాక్ పార్ట్ పైనే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది డ్రాయింగ్ వేసుకోవచ్చు. నేను అలా కూడా వేసి చూపించాను మన టైలరింగ్ ఛానల్లో. అంటే ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఇది ఉంది కదా, దీనిపైన నేను ఫ్రంట్ పార్ట్ అనేది డ్రాయింగ్ వేస్తాను, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. ఈ డ్రాయింగ్ దీని మీద వేసి దీన్ని ఏం చేయాలంటే దీనిపైన క్రాస్గా వేసేసి ఇప్పుడు దీని మీద ఆల్రెడీ మనం డ్రాయింగ్ వేసాం కదా, మార్కింగ్ పెట్టాం కదా, ఆ మార్కింగ్ని కింద మనం ఇక్కడ పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్గా తీసేసుకోవాలి. అలా కటింగ్ అనేది నేను అలా కూడా నేను తెలుసుకున్నాను అనమాట. ఆ మెథడ్ కూడా నాకు వచ్చు. చాలా రకాల మెథడ్స్, ఒక్కటే కాదు, మన ఛానల్ చూస్తే డిఫరెంట్ డిఫరెంట్ వేలో అయితే ఉంటుంది మెథడ్స్ అయితే. ఒకటే మెథడ్ అంటే నా ఛానల్లోనే ఇన్ని రకాల మెథడ్స్ నేను ఫాలో అయినప్పుడు ఇంకా మీరు డిఫరెంట్ డిఫరెంట్ ఛానల్స్ చూసినప్పుడు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కటింగ్ మెథడ్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏ కటింగ్ అనేది మీకు అర్థం కాదు. అంటే అన్ని రకాల కటింగ్స్ చూస్తే అర్థం కాదు, ఏదో ఒక్క కటింగ్ మాత్రమే చూడండి, అప్పుడు మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు నా ఛానలే చూడాలని చెప్పేసి నేను అనట్లేదు, ఎందుకంటే ఎవరి కటింగ్ మెథడ్ ఎవరికి అర్థమైనా అది చూడొచ్చు. అంటే ఇప్పుడు ఒకరి కటింగ్ మెథడ్ నాకు అర్థం కావాలని రూల్ ఏం లేదు కదా. ఇప్పుడు 10 మంది ఉన్నారనుకోండి, 10 మందిలో 10 మంది కటింగ్ చేస్తే అందులో ఒకరి కటింగ్ మెథడ్ మాత్రమే కొంతమందికి యూజ్ అవుతుంది, కొంతమందికి అర్థం అవుతుంది. అలాంటి కటింగ్ మెథడ్ మనం చూజ్ చేసుకోవాలి. చూజ్ చేసుకొని వాళ్ళ కటింగ్ మెథడ్ మనల్ని పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. అలా ఎవరిదైతే మీకు ఈజీగా అనిపిస్తుందో వాళ్ళది చూడండి రెగ్యులర్గా, చూసి వాళ్ళ మెథడ్లో మీరు ట్రై చేయండి. ఖచ్చితంగా కటింగ్ స్టిచ్చింగ్ ఈజీగా వచ్చేస్తుంది. మెయిన్ కటింగే అండి, స్టిచ్చింగ్ అనేది ఒక బ్లౌజ్ కుట్టడం వస్తే ఆల్మోస్ట్ అన్ని బ్లౌజులు అలానే ఉంటాయి, సేమ్ టు సేమ్. కాబట్టి మనం కట్ చేయాల్సింది ఫస్ట్ నేర్చుకోవాల్సింది కటింగ్ మెథడ్. కటింగ్ మెథడ్ ఎలా అంటే డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉంటాయి కాబట్టి మనం డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి వాటిని తెలుసుకోవాలి ఫస్ట్. స్టిచ్చింగ్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. స్టిచ్చింగ్ అనేది ఒకసారి మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూస్తే సరిపోతుంది. ఒకసారి స్టిచ్చింగ్ చూసి ఒకసారి 2 సార్లు స్టిచ్చింగ్ చేసామంటే ఆల్మోస్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది. కానీ కటింగ్ అనేది అలా కాదు. కటింగ్ అనేది సైజెస్ని బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది కాబట్టి మనకి అసలు అర్థం కాదు కొంతమందికి, బిగినర్స్కి. ఈ బ్లౌజ్ కటింగ్ ఏంటి అన్న మైండ్లో అయితే వెళ్ళిపోతారు. కానీ అర్థమైతే మాత్రం చాలా అంటే చాలా ఈజీ. దీనికంటే ఈజీ ఏది ఉండదు అనమాట, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇదిగో నేను ఇప్పుడు ఇలా బ్యాక్ పార్ట్ పైన మార్కింగ్ వేయకపోయినా నేను సేమ్ ఇక్కడ పెంచకుండా బ్యాక్ పార్ట్ పైనే అంటే ఇంతే తీసేసుకుంటాను ఫ్రంట్ కూడా. ఓకేనా? ఇప్పుడైతే ఫ్రంట్ లెంత్ మీకు ఒకవేళ ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఒకవేళ ఫార్ములా ప్రకారం చెప్పండి అని చెప్పి ఒక మెసేజ్ చేసినా కూడా నేను ఫార్ములా ప్రకారం కూడా చూపిస్తాను. అంటే బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు మనం ఫార్ములా ప్రకారం కట్ చేసుకోవచ్చు. సైజ్ బ్లౌజ్ ఉన్నా కూడా బాడీ అంటే మనం ఫార్ములాతోని కట్ చేసుకోవచ్చు. ఫార్ములాస్ అనేది కూడా మనకు అంత యూజ్ అవుతుంది ఏ సైజ్కైనా కూడా. ఓకేనా? ఇంకా పైన ఖర్చు వదిలేసి ఇదిగోండి ఇలా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఫార్ములా బేస్ కాకుండా ఫస్ట్ ఆది బ్లౌజ్తో అంటే సైజ్ బ్లౌజ్తో కటింగ్ చేయడం నేర్చుకోండి. మీకు ఈ సైజ్ బ్లౌజ్తో కటింగ్ చేయడం ఈజీగా ఉంది, నేర్చేసుకున్నాము అనుకున్న తర్వాత అప్పుడు టేప్ మెజర్మెంట్స్ కానీ ఫార్ములా బేస్డ్ కానీ ఇంకా ఇలాంటి మెథడ్స్ అనేది మీకు ఈజీగా అర్థమవుతాయి. స్టార్టింగ్లో అయితే అర్థం కావు అవి. ఫస్ట్ మనకి ఈ ఫస్ట్ మెథడ్ అయితే నేర్చుకోండి. నేర్చుకున్న తర్వాత మీకు ఈజీగా అర్థమవుతాయి. ఓకేనా? ఇదిగోండి కింద ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, ఇదేమో మనకి డాట్. ఓకేనా? ఇప్పుడు ఈ 3 లైన్స్ని మనకి అంటే 3 డాట్స్ని కలిపిద్దాం. ఇది మరి వైట్ది కదా, నేను బ్లాక్ దాంతోనే వేస్తున్నానని లైట్గా డాట్స్ పెట్టేస్తాను. మనకి ఇంకా టైం 9 అయిపోయింది, 9:30 అవుతుంది. ఓకేనా? మనకి ఫార్ములా ప్రకారం కూడా ఫార్ములా వస్తే మనం ఇక్కడ ఏ సైజుకి ఎంత డాట్ పెట్టుకోవాలనేది కూడా ఈజీగా అర్థమవుతుంది. ఒకవేళ కావాలి అంటే కింద కమెంట్స్లో అయితే మెసేజ్ అయితే చేయండి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నేను ఈ సైజుకి 3.25 తీసుకుంటున్నాను. ఓకేనా? ఈ డాట్కి డాట్కి మధ్య ఒక ఇంచు మీద 1.25 తీసేసుకోండి. సారీ, 1 ఇంచు మీద ఒక లైన్ తీసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, 1 ఇంచు మీద ఒక లైన్. ఓకేనా? ఇలా తీసేసుకొని స్ట్రేట్గా మార్కింగ్ చేసుకోండి. నేనైతే ఇలా డాట్స్ పెడుతున్నాను.
ఓకేనా? ఈ రెండింటి మిడిల్లో మనకేంటంటే ఈ పావు ఇంచు పైన ఖర్చు వదిలేసాం కదా, అది మార్కింగ్ దగ్గర నుండి వదిలేసి ఈ మిడిల్లో ఎంత వస్తుందో దాన్ని టేప్తో నేను మెజర్మెంట్స్ తీసుకొని ఇక్కడికి మార్క్ చేసేసుకోండి ఒక 2.5. ఈ రెండింటికి మిడిల్లో ఇంకొక డాట్. ఓకే, ఇలా నేను ఇక్కడ ఎక్స్ట్రా తీసుకోవట్లేదు. అయితే మరి ఎక్స్ట్రా తీసుకోవట్లేదు కదా, సరిపోదు అని మీకు డౌట్ రావచ్చు. ఈజీగా సరిపోతుంది. ఎలా అంటే ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్లో ఇది ఉంది కదా, ఓన్లీ ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఎంత వచ్చిందో చూపిస్తాను చూడండి. 8 ఇంచులు వచ్చింది ఒక పార్ట్, 8 ఇంచులు వచ్చింది కదా. ఇప్పుడు మనం ఈ డాట్ వదిలేసి మిగిలినంతా కొలుచుకుందాం. అంటే ఇక్కడ వరకు సైడ్ జాయింట్ వరకు ఇక్కడ మనం 3.25 తీసుకున్నాం. ఓకేనా? 3.25 తీసుకున్న తర్వాత ఈ డాట్ది మనం స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇది వదిలేయండి. ఇక్కడ 3.25 కాడ నుండి మళ్ళీ పెట్టేసేయండి టేపును. మనకి 8 ఇంచులు ఎక్కడి వరకు వచ్చిందో చూడండి. ఇదిగోండి ఎగ్జాక్ట్గా ఇక్కడికి వచ్చింది. అంటే ఈ లైన్ దగ్గర నుండి ఒక పావించు మాత్రమే ఎక్స్ట్రా వచ్చింది. ఆ పావించు కూడా ఎందుకు వచ్చింది అంటే నేను డాట్ అనేది కొంచెం అటు వన్ లైన్ ఇట్లా వన్ లైన్ ఎక్స్ట్రా తీసుకున్నాను కాబట్టి ఆ పావించు ఇక్కడ వచ్చేసింది. అదే మనం ఇక్కడ 1 ఇంచే తీసుకున్నాం అనుకోండి, అంటే 2 ఇంచెస్ విడుతుతోని 1 ఇంచు 1 ఇంచు డాట్ తీసుకున్నాం అనుకోండి, ఆ పావించు కూడా మనకి అక్కడ రాదు. అంటే మనకి ఇది ఖర్చు కూడా సరిపోతుంది కాబట్టి మనకి మళ్ళీ ఎక్స్ట్రా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఓకేనా? నేను ఇదే కట్ చేస్తాను. అంతకుముందు నేను స్టార్టింగ్లో ఏంటంటే అలానే కట్ చేసేదాన్ని, అంటే ఒక 1 ఇంచు. కొంతమంది ఎలా చెప్తారు అంటే హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి మధ్య గ్యాప్ రావద్దు అంటే అలా 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి అని అంటారు. అలా ఏముండదు, మనము ఎక్స్ట్రా తీసుకున్నా కూడా ఖచ్చితంగా గ్యాప్ వస్తుంది. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఓకే, కాబట్టి గ్యాప్ అనేది ఖచ్చితంగా వస్తుంది కాబట్టి మనం 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాల్సిన అవసరం అస్సలు లేదు. నేను సేమ్ టు సేమ్ తీసుకుంటాను. బ్యాక్ పార్ట్ ఎంత ఉందో ఫ్రంట్ పార్ట్ కూడా అంతే తీసేసుకుంటాను. ఓకే, అయిపోయింది ఫ్రంట్ పార్ట్. ఎందుకంటే ఇక్కడ మీకు క్రాస్ అనేది అర్థమవుతుందా? ఇక్కడ కొంచెం క్రాస్ తీసాను ఎందుకంటే భుజాలు జారకుండా. వీళ్ళకి నెక్ ఫ్రంట్ నెక్ పెద్దగా ఉంది కాబట్టి వాళ్ళు ఏంటంటే కొంచెం మనం తగ్గించి తీసుకున్నాం అనమాట ఫ్రంట్ నెక్లో. ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం మనం బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత పొడవు అయితే తీసేసుకోండి. ఇక్కడ తీసుకున్న తర్వాత నార్మల్గా అయితే ఏ సైజుకైనా 3.5 3 ఇంచులు సరిపోతుంది. కానీ కొంతమందికి సేమ్ టు సేమ్ రావాలి అంటారు కాబట్టి ఇక్కడ సైడ్ ఖర్చుతో కలిపి ఒక లైన్ తక్కువ కానీ 3.5 వచ్చింది. ఇక్కడనేమో 2.5 వచ్చింది చూడండి. ఇక్కడ ఒక లైన్ తక్కువ కానీ 3.5, ఇక్కడనేమో 2.5 మాత్రమే వచ్చింది. ఓకేనా? అలా కొంతమంది అట్లా డిఫరెంట్గా ఉంటుంది అనమాట షేప్ బెల్ట్ కూడా. అందరికీ ఒకటేలాగా తీసుకోవాలని ఏం లేదు, కొంతమందికి చేంజ్ ఉంటుంది.
ఓకేనా? చూసారు కదా, ఇప్పుడైతే మనకి బ్లౌజ్ అయితే అయిపోయింది కటింగ్. ఇది ఒక back part, front part, hands, shape belt. మనం ఏదైనా కూడా నేర్చుకున్నాము అంటే పట్టుదలతో నేర్చుకోవాలి, అప్పుడే మనకి కటింగ్ అయినా స్టిచ్చింగ్ అయినా ఈజీగా వస్తుందండి. అండ్ ఇప్పుడు ఇదిగో చూసారా, ఇది ఇలా ఉంది కదా. మనం ఒకవేళ సైడ్ మనకి లైనింగ్ జాయింట్ చేసేటప్పుడు హ్యాండ్స్కి ఎలా హ్యాండ్స్ జాయింట్ చేస్తారో మీకు తెలిస్తే కమెంట్ చేయండి, లేదంటే నేను చూపిస్తాను. చూడండి, ఇలా వచ్చింది కదా, మనకి ఎడ్జెస్ అనేది క్లాత్ అనేది లేదు, చూసారా? ఇలాంటప్పుడు మీరైతే ఎలా స్టిచ్ చేస్తారు? ఒకవేళ మీలో ఎవరికైనా ఆ స్టిచ్చింగ్ నాలెడ్జ్ ఉంటే చెప్పండి, లేదు మీకు తెలియదు అంటే నేను చూపిస్తాను. ఓకేనా? ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేద్దాం. మనం నేర్చుకుంటే అయితే ఈజీ అండి, నేర్చుకోకపోతే ఏదైనా హార్డే ఉంటుంది. మనం ఇంట్రెస్ట్తో నేర్చుకున్నాం అనుకోండి మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చెప్పేది ఒకటే, మీరు ఏదైనా ఒక్క మెథడ్ ఫాలో అవ్వండి. అన్ని రకాల మెథడ్లు ఫాలో అయితే మీకు అసలు ఏమీ అర్థం కాదు. ఓకేనా? అండ్ ఇప్పుడు మీకు ఫ్రాక్ కూడా కటింగ్ అనేది చూపిస్తాను ఇదే వీడియోలో కంటిన్యూగా. ఎందుకంటే మన వీడియోస్ అనేది ఖచ్చితంగా యూస్ఫుల్గా ఉండేటట్టే చేస్తాను నేను. ఏదో టైంపాస్ వీడియోస్ కాకుండా ఏదైనా మీకు యూస్ఫుల్గా ఉంటే అనుకున్నప్పుడే నేను వీడియోస్ అనేది చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సపోర్ట్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. మన టైలరింగ్ ఛానల్ మీకు పూర్తిగా టిప్స్ కాకుండా ఓన్లీ కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ కావాలి అంటే ఖచ్చితంగా మన టైలరింగ్ ఛానల్ అయితే ఫాలో అవ్వండి, పద్మ టైలరింగ్ అండ్ వ్లాగ్స్. మీకు దాంట్లో అన్ని కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ ఉంటాయి. ఓకేనా? దాంట్లో రెగ్యులర్గా వీడియోస్ అయితే వస్తాయండి, కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్. ఫాలో అవ్వండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడైనా కామెంట్ చేయండి, లేదు ఆ ఛానల్కి వెళ్ళైనా కామెంట్ చేయండి. ఓకేనా? ఇప్పుడు మనకైతే ఇది అయిపోయింది. ఓకే, ఇది పక్కన పెట్టేద్దాం. అండ్ శారీతో నీ డ్రెస్ అని చెప్పాను కదా, ఇది.